అందరికీ నమస్కారం. నేను మీ సురేష్ కుమార్. ఈ ఆమదాలవలస నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఏదైతే ఇసుక దందా మీద ప్రతిరోజు వీడియోలు చేయడం ద్వారా కానీ, ఎన్నో కంప్లైంట్లు ఇవ్వడం ద్వారా కానీ, గ్రీవెన్స్ల ద్వారా కానీ ఒక అడుగైతే ముందు పడింది. అందుకే మధ్యలో ఒక్కో రోజు వీడియోలు చేయట్లేదు. ఎందుకంటే జిల్లా కలెక్టర్ గారు మిగతా అధికారుల్ని అప్రమత్తం చేసి రీచ్ల్లో పంపించడం అయితే కానియచ్చు, ఏదైతే నదీ గర్భంలో ఎత్తాల్సినవి డీసిల్టేషన్ పాయింట్ల పేరు నడుస్తున్నప్పుడు స్టాక్ పాయింట్ దగ్గరికి మళ్ళీ లిఫ్ట్ చేయమని చెప్పడం కానియచ్చు. కానీ జరిగేది ఏంటంటే సుప్రీంకోర్టు తీర్పులకి విరుద్ధంగా ఏంటంటే మ్యాన్ పవర్ను ఉపయోగించి మనుషులు ఏదైతే ట్రాక్టర్ లోడ్ చేస్తే ఆ ట్రాక్టర్లతో తీసుకొచ్చేసి స్టాక్ పాయింట్ల దగ్గర డంప్ చేసిన తర్వాత దాన్ని విఆర్ఓ ఏదైతే Panchayati Raj department, mines department, irrigation నుంచి ఒక్కో పర్సన్ ఉండి వాటిని ఇరిగేషన్ నుంచి ఏదైతే ఇసుక నుండి సేకరించినప్పుడు ఇరిగేషన్ వారు, మైన్స్ వారు ఏంటంటే ఎక్కడ తీయొచ్చు, ఎక్కడ ఎంత నిల్వలు ఉన్నాయని చెప్తే పంచాయతీరాజ్ వారు, రెవెన్యూ వారు దీన్ని టన్నేజ్లో బుకింగ్ చేస్తే దాన్ని వినియోగదారుడు వాడుకోవాల్సి ఉంది. దీనికి ఎన్టీఆర్ గృహాలు అని చెప్పేసి, ఎయిర్పోర్ట్ అని చెప్పేసి పేర్లు పెట్టేసి దీన్ని వైజాగ్ తీసుకెళ్ళిపోయి ఒక స్టాక్ యార్డ్లో విపరీతంగా ఉంచేసి అక్కడి నుంచి అమ్మేయడం, ఇదంతా పూర్తిగా దందా అయితే జరుగుతుంది. కానీ అధికారులు ఏదైతే నేను ఇచ్చిన ఫిర్యాదుల వల్ల అధికారులకు లాభం చేకూరుస్తుంది కొంతమందికి, డిపార్ట్మెంట్ హెడ్స్ కానియచ్చు, లోకల్ మండల రెవెన్యూ అధికారులకు కానియచ్చు, పంచాయతీరాజ్ అధికారులకు కానియచ్చు, డిపార్ట్మెంట్ వ్యక్తులకు కానియచ్చు. ఎందుకు అంటే నేను ఇచ్చిన ఫిర్యాదుల మీద ఎంక్వైరీ పేరుతో వాళ్ళు రీచ్లను సందర్శించి, కలెక్టర్ గారు ఆదేశిస్తే రీచ్లను సందర్శించి వాళ్ళకి రావాల్సిన మామూలు వాళ్ళు దండుకొని వెళ్ళిపోతున్నారు తప్ప దీనిలో అవినీతి జరిగిందా, ఏం జరిగింది, వాళ్ళు ఏ రిపోర్ట్లు ఇస్తున్నారు అనే దాని మీద కూడా ఆర్టీఐలు పెట్టడం జరుగుతుంది. ఏదైతే ఈ నియోజకవర్గంలో జరుగుతుందో, ఏదైతే ఈ నియోజకవర్గంలో జరుగుతున్న వేల కోట్ల అవినీతి, ఈ ఇసుక కుంభకోణం, ఈ భూ కబ్జాలు, ఈ లిక్కర్ మాఫియా, ఈ రౌడీయిజంపై పోరాటం చేసి తీరుతాను. ఇది ఆగే వరకు ఈ సోషల్ మీడియా ద్వారా ఏదైతే పహల్గాం దాడి పాకిస్తాన్ మీద జై హింద్ అని ఈ భారతదేశం మొత్తం చాటి చెప్పినట్టు ఈ ఆమదాలవలస నియోజకవర్గంలో జరుగుతున్న అవినీతిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం ఈ ఆమదాల వలసలో ఎంత జరుగుతుందా, ఈ నియోజకవర్గంలోనే ఎందుకు నేను ఎంచుకున్నాను, ఇది నా నియోజకవర్గం, నేను బూర్జ మండలంలో ఉంటే ఈ నా ఓటు ఈ ఆమదాల వలస నియోజకవర్గంలో ఉంది. ఈ ఆమదాల వలస నియోజకవర్గంలో నేను ఆపిన తర్వాత కదా పక్కన ఉన్నది మాట్లాడడానికి. ఈ ఆమదాల వలస నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఇసుక దందా, భూగర్భ వనరుల దోపిడీపై ఏదైతే ఈ ప్రభుత్వం స్పందించే వరకు, ఈ దోపిడీకి అడ్డుకట్ట పడే వరకు, ప్రజలు తిరుగుబాటు చేసే వరకు చాలా మంది నాకు ఫోన్లు చేస్తున్నారు. చాలా మంది నాకు ఇది జరుగుతుంది, అది జరుగుతుంది, రాత్రి వెళ్ళిపోతుంది, రోడ్లు పాడైపోతున్నాయి, బ్రిడ్జిలు పడిపోతాయి, మరోటి మరోటి చెప్తున్నారు. మీకేం భయం? మీ ప్రాంతంలో జరుగుతున్నప్పుడు ప్రభుత్వం ఒక జీవో ఇచ్చినప్పుడు అది ఎలా ఎత్తాలి, ఎలా అమ్మాలి, ఎలా చేరాలి అనేది ప్రభుత్వం ఒక గెజిట్ ఆర్డర్ ఇచ్చిన తరువాత దాన్ని మీరు చదువుకుంటే మీ పిల్లలు చదువుకుంటున్నారు. పూర్వం రోజులు కాదు.
దయచేసి ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు ప్రశ్నించే హక్కు ప్రజాస్వామ్యంలో ఉంది. దయచేసి ప్రశ్నించండి, జరిగే అవినీతిని ఎదుర్కోండి. సోషల్ మీడియా ద్వారా ఈ వీడియోల్ని షేర్ చేయండి. నేను ఇచ్చిన ఫిర్యాదులు ఏదైతే నాకు వినికిడి, నేను ఇచ్చిన ఫిర్యాదుల మూలంగా, నా మీద దాడి మూలంగా ఈ ఆమదాలవలస నియోజకవర్గంలోని ఇసుక మీద జిల్లా కలెక్టర్ గారు ఆదేశాలు ఇచ్చి అధికారులను అప్రమత్తం చేస్తే, ఈ అధికారాలు, ఈ ఆదేశాలు, ఈ కమిటీలంతా దోచుకోవడానికా, వాళ్ళ దగ్గర లంచాలు పంచుకోవడానికా అని మరొకసారి నేను అడుగుతూ, ఈ ఆమదాలవలస నియోజకవర్గంలో జరుగుతున్న ఇసుక దందాపై పోరాటంలో మీ అందరూ కూడా ఈ వీడియోని షేర్ చేసి, ఇది ప్రభుత్వం దృష్టికి వెళ్లేంత వరకు, ప్రజలు ఈ అవినీతిని గ్రహించే వరకు, ఈ ఆమదాలవలస నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి ఇసుకాసుర పాలన మీద ప్రజలు దండయాత్ర చేసే వరకు ఈ పోరాటం సాగేలా మీ అందరి మద్దతు కావాలని మరొకసారి మీ అందరినీ శిరస్సు వంచి వేడుకొని, మీ అందరికి కూడా ఈ ఆమదాలవలస నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి భూగర్భ వనరులు మీద జరిగే ఈ పోరాటంలో, ఈ వేల కోట్ల అవినీతి మీద చేసే నా ఈ పోరాటంలో మీ వంతు సహాయం చేస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు, సెలవు తీసుకుంటున్నాను.